దాదాపు రెండు దశాబ్దాల పాటుగా తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అనేక అంశాల మీద గొంతెత్తినటువంటి సామాజిక స్వచ్ఛంద రాజకీయ సంస్థ తెలంగాణ జాగృతి. దాని కొనసాగింపుగా కవిత గారు ఎంచుకున్నటువంటి కార్యాచరణ ఏదైతే ఉన్నదో దానికి కొనసాగింపుగా వివిధ జిల్లాల లోపల, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల లోపల జాగృతి జనం బాట పేరుతోని ప్రజల మధ్య ఉన్న సమస్యలతో మమేకమవుతూ వారితో కలుస్తూ మేధావులతో మాట్లాడుతూ జరుగుతున్నటువంటి జనం బాట కార్యక్రమం మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఖమ్మం జిల్లా లోపల మన నవంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజుల పాటు ఇక్కడ జాగృతి జనం బాట జరుగుతూ ఉన్నది. పదహారవ తేదీ రాత్రి శాతవాహన ఎక్స్ప్రెస్ ద్వారా ఆ, కవిత గారు హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి రానున్నారు, మధ్యలో చేరుకుంటారు. దాని తర్వాత రెండవ రోజు ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో మధిర నియోజకవర్గం లోపల, వైరా నియోజకవర్గం లోపల, సత్తుపల్లి నియోజకవర్గం లోపల ఉన్నటువంటి అపరిష్కృత సమస్యల పట్ల ప్రజల సమస్యల మీద వారందరినీ కలవడం జరుగుతుంది. అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ మూడో రోజు ఏదైతే ఉన్నదో ఖమ్మం పట్టణంలో కానీ తర్వాత పక్కన ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గం లోపల ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. పద్దెనిమిదవ తేదీ ఉదయము ఇక్కడ ఒకటి ప్రెస్ మీట్ ఉంటుంది. దాని కొనసాగింపుగా అది పద్దెనిమిదవ తేదీ పది గంటలకు అట్లా ఉండే అవకాశం ఉన్నది. జాగృతి ఆధ్వర్యం లోపల ఈ యొక్క జనం బాట జరుగుతూ ఉన్నది. అదే క్రమం లోపల ఖమ్మం జిల్లా లోపల కూడా ఈ మూడు రోజుల పాటు ఏవైతే ఈ జా తెలంగాణ జాగృతి రాష్ట్ర స్థాయి నేతలందరూ కూడా కవిత గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ చేరుకుంటారు. అనేక ప్రజా సమస్యల మీద వారు మాట్లాడడం జరుగుతుంది. అనేక సమస్యలు ఉన్న చోటికి కూడా వారు చేరుకుంటారు. బాధితులతోని మమేకం అవుతారు. అనంతరం మీడియాతో అక్కడ మాట్లాడడం ఉంటది. దాని తర్వాత కూడా పద్దెనిమిదవ తేదీ ఇక్కడ మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద అన్ని సమస్యల మీద ఓవరాల్ గా ప్రెస్ మీట్ కూడా ఉంటుంది. కాబట్టి విద్యావంతులు, మేధావులు, ఈ గడ్డను ప్రేమించేటటువంటి భూమిపుత్రులు అందరూ కూడా తెలంగాణ వాదులు, తెలంగాణ పట్ల అంకిత భావం మమేకమై ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమకారులు కానీ ఆలోచన పరులు కానీ ముందుకు రావాలని, మాతో కలిసి నడవాలని, ఈ మహాయజ్ఞం లోపల భాగం కావాలని సప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అంతే ఇక సరిపోతుంది. ఆ చెప్తారు చెప్తారు చెప్పండి, మీ పేరు చెప్పండి అక్క, వాళ్ళకి ఫోటో కూడా వస్తుంది ఒకటి అందరికి.
అందరికీ నమస్కారం. నా పేరు గట్టు కరుణ, తెలంగాణ జాగృతి ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు. కవిత ప్రోగ్రాన్ని జయప్రదం చేయవలసిందిగా ఖమ్మం పట్టణ ప్రజలకి అందరికీ ఆహ్వానం పలుకుతూ.
జై తెలంగాణ, జై జాగృతి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మేము ఎందుకు ఈ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టడం జరిగింది అంటే, కవితక్క గారు ఫస్ట్ టైము తను బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మన ఖమ్మం డిస్ట్రిక్ట్ వస్తున్నారు కాబట్టి మన ఆడపడుచును మనం ఎంత ఇదిగా మనం ఆద ఆదరణగా చూసుకుంటామో, ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా అక్కని అట్లా ఆదరించి మా మా ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ రండి, దాదా కూర్చో అన్న, ఇంకా చేరేసుకో చేరేసుకో అట్లేదు చేసు రండి, ఎటోది చేయండి, మాట్లాడండి. జరుగుదామా? దా అన్న వచ్చేయండి. ఏమైంది పట్టట్లేదా? ఏది చెప్పు, వినబడతలేదు. హలో హలో, పోయిందన్న ఇది ఇది కరెక్టే ఉందన్న మా కూడా.
వినిపించండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ గుండబోయిన, తెలంగాణ IT విభాగం రాష్ట్ర అధ్యక్షుడు. ఇది నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తెలుగు ఖమ్మం జిల్లాలో జరిగే జాగృతి జనంబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జస్ట్ ఫోటో కోసము ఏదైనా మాట్లాడు, రెండు మాట్లాడు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మారుపల్లి మాధవి, తెలంగాణ జాగృతి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈ నెల పదిహేడు పద్దెనిమిది తారీఖులో ఖమ్మం జిల్లాలో జరిగేటువంటి జాగృతి జనంబాటకి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు విచ్చేస్తున్నారు. కాబట్టి కవిత గారు వచ్చేటువంటి పదిహేడో తారీఖు ప్రారంభ కార్యక్రమానికి మహిళా అక్క చెల్లెళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా పద్దెనిమిది తారీఖున జరిగేటువంటి మేధావుల మీటింగ్ ఉద్యమకారులు, నాయకులు, కుల సంఘాల వాళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చేసి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా మహా మహిళా సోదరి చెప్పేది ఏంటంటే, ఈ రోజు మహిళల గురించి కొట్లాడేటువంటి ఏకైక నాయకురాలు కవిత గారు. ఈ రోజు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ మహిళల గురించి ఎక్కడ మాట్లాడేటువంటి సందర్భం లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మహిళలకు ఇస్తున్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ కావచ్చు, తులం బంగారం కావచ్చు, ఆ అమ్మాయిలకు ఇస్తున్నటువంటి స్కూటీల విషయము అధికార పక్షం వాళ్ళు ఎక్కడ మాట్లాడలేదు. అదేవిధంగా ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళ ముచ్చట్లు వాళ్ళు చెప్పుకోవడం, జూబ్లీ ఎన్నికల గురించి మాట్లాడుకోవడం తప్ప ఎవరు మాట్లాడలేదు. కేవలం మహిళల గురించి కొట్లాడేటువంటి ఒకే ఒక నాయకురాలు కవితక్క కాబట్టి మన గురించి మనం పోరాటం చేస్తున్న సందర్భంలో మనం మద్దతుగా ఉన్నటువంటి కవితక్క గారికి మన మహిళా మనులందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి మీ యొక్క మద్దతు తెలియజేసి విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
అంతే, నువ్వు మాట్లాడు. అదే.
చూసుకో.